ఇక ఫ్రై చేయటానికి ఆలివ్ ఆయిల్ ఎప్పుడు వాడదు. ఆలివ్ ఆయిల్ మంచిది కదా అని కొంతమంది ఆలివ్ ఆయిల్ని యథేచ్ఛగా వాడుతూ ఉంటారు. కానీ మన సాంప్రదాయపు వంటల తయారీలో ఏం చేస్తామంటే మనం తాలింపు పెడుతూ ఉంటాం. ఆలివ్ ఆయిల్ని ఎప్పుడు తాలింపు కోసం వాడద్దు, ఇది గుర్తుంచుకోండి. సీజనింగ్ కోసం అంటే పైన పోయొచ్చు నెయ్యి పోసుకున్నట్టుగా ఆలివ్ ఆయిల్ని, కానీ తాలింపు కోసం వేపుళ్ళ కోసం వాడకూడదు. ఎందుకంటే ఆలివ్ ఆయిల్ బాయిలింగ్ పాయింట్ అంటే మరుగు ఉష్ణోగ్రత చాలా తక్కువ ఉంటుంది. కొద్దిగా అలా మీరు తాలింపు కోసం వేయంలోనే దాంట్లో నుంచి పొగలు రావటం మొదలుపెడుతుంది, అది డేంజర్. కాబట్టి నూనె లోపల ఉండేటువంటి రసాయన బంధాలు తేలిగ్గా విచ్ఛిన్నమైపోయి ప్రమాదకరంగా మారతాయి. చికెను, అలాగే ఈ పకోడీలు, గారెలు ఇలాంటి వాటిని వేయించడానికి ఉపయోగించిన నూనె ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ మళ్ళీ వాడద్దు, చాలా ప్రమాదం. బాగా మరిగితే ఏం జరుగుతుందంటే ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ రిలీజ్ అవుతాయి. వాటితో పాటుగా ప్రమాదకరమైనటువంటి రసాయనాలు వాటి నుంచి బయటకు వస్తాయి. అవి క్యాన్సర్ని కలిగించే రిస్క్ ఉంటుంది. అసలు బెస్ట్ థింగ్ ఏంటంటే మనకి స్టవ్కి హై సిమ్ము ఉంటాయి కదా, సిమ్లో ఉంచి అప్పుడు ఇలాంటి పదార్థాలను చేసుకుంటే మీకు ఎక్కువగా దాని నుంచి రసాయనాలు విడుదల కాకుండా ఉంటాయి. నూనెలో బాగా వేయిస్తే ఆహార పదార్థాల్లో ఉండే పోషకాలు కూడా నశిస్తాయి. కాబట్టి వీలైనంత వరకు డీప్ ఫ్రై చేయటం మానేయండి.